ఏమైంది హంస అని అన్న రాకేష్ పిలుపుతో హా ఆహా అంటూ ఈ లోకంలోకి వచ్చింది హంసవాహిని. ఒక్క చూపులోనే నన్ను అంగీకరించావు ఎలా అని ప్రశ్నించాడు రాకేష్. అది చూపా? వామ్మో, వశీకరణమే కదా! ఏం మాయ చేశారో ఏమో, మిమ్మల్ని చూసిన మరుక్షణం నా నోట మాట రాలేదు. ఇప్పటికీ మిమ్మల్ని సూటిగా చూడలేకపోతున్నాను అని అంటూ సమాధానమిచ్చింది హంస. అవునా అని అంటూ తన చేతిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు రాకేష్. ఆ స్పర్శకి పులకరించిపోయింది హంసవాహిని. అయినా ఒక్క చూపు అంటారేంటి? ఈ చూపులు నన్ను చాలాసార్లు వెంబడించాయి అని అంది హంసవాహిని. అవునా, అదెలా అని అంటూ అమాయకంగా ప్రశ్నించాడు రాకేష్. నిజం, ఇది ఒక చూపు కాదు. చాలాసార్లు నాకు తెలియకుండా నా వీపుని తాకిన ఈ చూపులు నేను బాగా గుర్తించగలను. మీది మామూలు చూపు కాదు, చాలా పదునైన వాడి చూపు అంటూ, నిజం చెప్పండి, మీరు నన్ను ఇంతకు ముందే చూశారు కదా అని అంటూ అమాయకమైన మోము పెడుతూ గోముగా అడిగింది హంస.